Kollywood హీరోలు తమ సినిమాలను తెలుగులో రిలీజ్ చేస్తారు. కానీ ఆ సినిమాలను ప్రమోట్ చేసేందుకు మాత్రం తెలుగు గడ్డపై అడుగుపెట్టరు. కమల్, ధనుష్, విజయ్ సేతుపతి, సూర్య, కార్తీ, విశాల్ ఇలా కొంతమంది హీరోలు మాత్రమే తమ సినిమాలను విడుదల చేసే తెలుగు నాట కూడా ప్రమోట్ చేస్తారు. విజయ్, అజిత్ లాంటి వాళ్ళు మాత్రం తమ సినిమాలను ప్రమోట్ చేసేందుకు తెలుగు ప్రేక్షకులు ముందుకు రారు. అక్కడ తమిళనాట కూడా అజిత్ ప్రమోషన్స్లో కనిపించడు. విజయ్ అయితే ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనో కనిపిస్తాడు తప్ప మిగతా చోట్ల ఎలాంటి ప్రమోషన్స్ పెట్టుకోడు. కానీ సినిమాలకు తమిళంతో పాటుగా తెలుగులోనూ భారీగా విడుదల చేస్తారు. ప్రమోషన్స్ చెయ్యరు. తెలుగు ప్రేక్షకులంటే చిన్న చూపో లేదంటే తీరికొండదో కానీ తెలుగునాట కొంతమంది తమిళ హీరోలు ప్రమోషన్స్ను లైట్ తీసుకుంటారు. తాజాగా అజిత్ సినిమా పట్టుదల ఫిబ్రవరి ఆరు అంటే రేపు గురువారం విడుదల కాబోతుంది. అజిత్ కానీ మేకర్స్ కానీ ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇక్కడ కలెక్షన్స్ కావాలి కానీ తెలుగు ప్రేక్షకులను పట్టించుకోరా? తెలుగు ప్రేక్షకులంటే అంత అలుసా అని అందరూ మాట్లాడుతున్నారు.